మీ జమ్మలమడుగు నియోజకవర్గంలో రాబోతున్న 2024లో ఎవరు ఎమ్మెల్యేగా గెలవడానికి అవకాశం ఉంది? పైన ఎవరు రావచ్చు సీఎంగా మనకి?
సీఎం అంటే చెప్పలేము, ఎందుకంటే రాష్ట్రాన్ని బట్టి మనము ఏ నియోజకవర్గం ఎక్కడ ఉందో మాకు తెలియదు. జమ్మలమడుగు నియోజకవర్గం మాత్రం భూపేష్ రెడ్డి. ఎందుకంటే టీడీపీలో ఆయన వచ్చేసి మాకు జమ్మలమడుగు నియోజకవర్గంలో ఏదైనా కానీ అప్పుడు మాకు డ్యామ్ అప్పుడు నీళ్ళు ప్రవాహం ఎక్కువైనప్పుడు భూపేష్ రెడ్డి గెలిచేది.
అంటే భూపేష్ రెడ్డి గారు గెలుస్తారు. 50,000 మెజారిటీతో సుధీర్ రెడ్డి గారు గెలిచారు అనమాట.
ఎందుకంటే
దాన్ని ఎలా బీట్ చేసి
అదే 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 చెప్పేది. ఎందుకంటే అప్పుడు సుధీర్ రెడ్డి గారు గెలిచారు, కాదని లేదు. కాకపోతే ఈ డ్యామ్ ప్రవాహంలో అప్పుడు బ్రిడ్జి వచ్చేసి కూలిపోయి ఒక తూమే ఒక ఫిల్టర్ పోయి ఉంటేనే దాన్ని రెన్యువల్ చేయలేక 1.5 సంవత్సరం నిలబెట్టారు. అప్పుడు భూపేష్ రెడ్డి గారు వచ్చేసి వాటర్ ట్యాంకులు కానీ రోడ్డు కానీ మరమ్మతులు కానీ చూసుకుంటూ వచ్చారు. అంటే ఆయన పదవిలో లేకోకుండా కూడా ఈ భూపేష్ రెడ్డి గారు వాళ్ళు నియోజకవర్గంలో పదవిలో లేకున్నా కూడా వాళ్ళు ప్రజా సమస్యలు కానీ ఏమైనా చూసుకుంటూ వచ్చారు.
ఎవరు? భూపేష్ రెడ్డి గారు.
ఈయన వచ్చేసి ఒక అంటే తూమంటే మా తెలుగులో తూమంటే ఒక ఫిల్టర్ అంటారు వాటిని. వాటిని నిలబెట్టలేక వాళ్ళు బ్రిడ్జి బేవిలేక ఆ డ్యామ్ నుంచి మైలవరం డ్యామ్ కానించి యాపరాల దొమ్మరంద మైలవరం డ్యామ్ నుంచి ఇటు తిరుక్కుని వచ్చి ఇవన్నీ ఇది యాపరాల దొమ్మనాల నుంచి ఇట్లా మరొకటి మేము ఎన్ని తిరుక్కుని వచ్చి ప్రజల సమస్యలు అంబారము అని ఈ పల్లెలు
ప్రజలు ఇప్పుడు మీకు అమ్మఒడి వస్తుంది? మీకు అమ్మఒడి వస్తుంది?
అమ్మడి వస్తుంది, చాలా మందికి వస్తుంది, కాదని లేదు. మేము
మరి అమ్మఒడి వస్తుంది మీకు. అదే మహిళలకు 45 ఏళ్ళ ఉన్న మహిళలకు 18,000 అమౌంట్ అనేది వేస్తున్నారు.
అందరికి వస్తాననేది పొరపాటు, అందరికి వస్తాందనేది పొరపాటు.
అందరు
ఎందుకంటే అది అభూత కల్పన. ఎందుకంటే ఇప్పుడు మనము అదేదో టీవీలో వచ్చేసి సినిమా యాక్టింగ్ మాత్రం చెప్పించేది కాదు ఇది. ఇది సినిమా. అందరికి వస్తా అంటే
భూపేష్ రెడ్డి గారు గెలుస్తారు.
ఖచ్చితంగా గెలుస్తారు, ఆయనే గెలుస్తారు.
ఎందుకు గెలవరు? ఆల్రెడీ 50,000 మెజారిటీతో గెలిచారు కదా. ఎటువంటి మీకు సంక్షేమ పథకాలు అందడం లేదా? ఏమన్నా వాలంటీర్లు ఏమన్నా మీకు లోడ్ చేస్తున్నారా?
సార్ సార్ అవునండి అవునండి, మీరు అడిగే దాంట్లో ధర్మం ఉంది, నేను కాదని లేదు.
పథకాలు ఏమన్నా రాకుండా ఉన్నాయా?
సుధీర్ రెడ్డి గారు
వస్తున్నాయి కదా. వచ్చేటప్పుడు వచ్చే ప్రభుత్వాన్ని కోరుకుంటారా, రాని ప్రభుత్వాన్ని కోరుకుంటారా?
సార్ సుధీర్ రెడ్డి గారు ఎప్పుడైనా మేము సుధీర్ రెడ్డి గారు కావాలని కోరుకునేటప్పుడు ఓటేసాం కదా.
మీకు సుధీర్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారా?
ఏడున్నారు ఆయన ముఖమే చూసింది లేదు మేము ఇంతవరకు. ఆయన ముఖము బ్యానర్లు కల్పిస్తారు, ఫ్లెక్సీలు వాటిని, వాళ్ళ ముఖం చూడండి తప్ప ఏ పక్క. మేమైతే సుధీర్ రెడ్డి గారు అంటే ఆయన ఎవరో కమలాపురము డాక్టర్ అంటే ఆయన అంత తప్ప ఏది లేదు.
ఏమీ తెలియదు.
మనకు అందుబాటులో ఉండే వ్యక్తినే మేము పోగొట్టుకుని ఇప్పుడు బాధపడతారు ఈ జమ్మలమడుగు నియోజకవర్గం అంతా.
బాధపడుతున్నారు.
బాధపడమే కాదు, ఏడ్చుకుంటున్నారు. బాధపడమే బాధ మనం. ఇప్పుడు ఆయన వచ్చేసి నిన్న వచ్చేసినాడు. నిన్న క్షణానికి రోడ్డు లేదని మేము అడుగుతానే 3 రోజులు టైం పెట్టుకుని 3 రోజులు నెరవేర్చాడు ఆయన. కమలాపురం నియోజకవర్గం అని ఆయన మాకు తెలుసు, కానీ ఇంతవరకు సుధీర్ రెడ్డి ఎవరు మాకు ఇంతవరకు ఫ్లెక్సీలో చూసిన తప్ప మాకేం తెలియదు. భూపేశ్ రెడ్డి గారికి పోయి విన్నపించుకున్నాం అంతే.
జమ్మలమడుగు నియోజకవర్గం.
3 రోజులకే సార్ మాకు శ్మశానానికి పోనీకి కూడా ఆ ఏట్లోకి పోయి మా వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళకి పూడ్చుకోనికి కూడా లేదు సార్, శ్మశానం కూడా లేదు సార్, ఆ పోనీ కూడా దారి కూడా లేదు సార్ అంటే సరేనే ఆయన అదే పనికి 2 రోజులు వచ్చేసి మేము ఆ దారి కానీ మీకు శ్మశాన వాటికి కానీ మేము నెరవేర్చామని వచ్చి 3 రోజులే, 3 రోజులు టైం, 3 రోజులు నెరవేర్చని 3 రోజులు నెరవేర్చి మళ్ళా వచ్చి ఇప్పుడు వచ్చేసి మళ్ళా చేసినారా లేదా అని చూసిపోయి ఇప్పుడు.
ఏమని? ఎవరు అధికారంలో?